Nellore M P Vemireddy Prabhakar Reddy జన్మదిన వేడుకలు మైపాడు బీచ్లో ఘనంగా జరిగాయి. టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో వీపీఆర్ బర్త్డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. బీచ్ లో కార్యకర్తల కోలాహలం మధ్య వీపీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని కళ్యాణ్ రెడ్డి అన్నారు. మత్స్యకారుల సంక్షేమానికి వేమిరెడ్డి దంపతులు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కమలాకర్ రెడ్డి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, పిఎల్ రావు, దాపర విజయ్, పంజుల రవి, వెంకటేశ్వర్ రెడ్డి, గోపాల్ మరియు శివాలయం చైర్మన్ సురేంద్ర, ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీరు రండి ఫోటోగ్రాఫర్.
మత్స్యకారులందరూ కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా గ్రామాన్ని దేవస్థానాలు అయితేమి, గ్రామానికి రోడ్డు అయితేమి, అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి టూరిజం డెవలప్మెంట్ అయితేమి వారి వల్లనే జరగద్ది. కాబట్టి వారికి ఏదో ఉడతా భక్తిగా ఈరోజు ఇక్కడ మైపాడు గ్రామంలోనే ఈ బీచ్ బీచ్ దగ్గర వాళ్ళ పడవలన్నీ తీసుకొచ్చి వాళ్లే సొంతంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదినం ఇక్కడ జరగడం జరి జరిపించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా ఎత్తుకున్నా కూడా నిద్రలేసి మొదలుకొని దైవ కార్యాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, ఎప్పటి నుంచో ఈరోజు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వేమిరెడ్డి ఫౌండేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, మైపాడు గ్రామ ప్రజలు ఈరోజు ఈ ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ జరిపినందుకు వాళ్ళకి వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
మన ఈ సైకత్ శిల్పాన్ని సెల్ఫీ తీసుకుని ట్యాగ్ విపిఆర్ సార్కి వెళ్ళే వరకు ట్యాగ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ సర్వీస్ చేయడానికి ఫస్ట్ ఉంటారు. He's of course a brand of service and I'm wishing him a very happy birthday. హ్యాపీగా అందరూ ఆయన బాగుంటే అందరూ బాగుంటారు.